నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం, నాగశ్రీ బ్లాగ్స్కి కూడా స్వాగతం. చార్ధామ్ యాత్ర తర్వాత నేను తీసుకున్న మంచి నిర్ణయం ఏంటంటే, ఓపిక ఉండగానే అన్ని మంచి యాత్రలు చేయాలి. అంటే మనం చూడని ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవన్నీ మనం సింగిల్గా వెళ్ళాలన్నా కూడా కష్టమే, ఎవరో ఒకరి సహాయం ఉండాలి. దానికంటే కూడా ఇలా సమూహంగా కలిసి యాత్రల ద్వారా వెడితే మనకి చాలా వరకు కూడా ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా కుదురుతాయి. సో నేను ఇప్పుడు చేస్తున్న యాత్ర సప్తమోక్ష క్షేత్ర యాత్ర. మీకు చాలా రోజులుగా చెప్తూ వస్తున్నాను. మహాలయ పక్షాల్లో మన పితృదేవతను తలచుకుంటూ సాగే యాత్ర అండి. చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఏ రోజుకు ఆ రోజు నేను మీకు వీడియోల రూపంలోనూ రీల్స్ రూపంలోనూ అందిస్తాను. ఇక నా యాత్ర మొదలైంది. భారత్ సౌత్ స్టార్ రైల్, ఈ రైల్లో ఈ యాత్ర కొనసాగుతుంది. ఆరు వందల మందికి పైగా ప్రయాణికులు ఈ రైల్లో ఉన్నారు. చాలా జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. మిగిలిన వివరాలన్నీ కూడా నేను ట్రైన్లో జర్నీ చేస్తూ మీకు అందిస్తాను. మరి నాకు కూడా ఎలా ఉంటుంది, ఏంటి, ఎంతమందికి వీళ్ళు సౌకర్యంగా ఇవ్వగలరా ఇవ్వలేరా, ఇటువంటి టెన్షన్లు చాలా ఉన్నాయి. నేను జర్నీ చేస్తూ ఒక్కొక్కటి మీకు అందిస్తాను. ఎంత తక్కువ ప్యాక్ లగేజ్ పెట్టుకున్నా కూడా తప్పలేదండి. ఒక నాలుగు బ్యాగులు అయితే తయారైపోయాయి. ఎందుకంటే పది రోజుల పైన యాత్ర కదా, మరి అన్నీ ఉండాలి. అలాగే ఈ యాత్రే కాదు, ఏ యాత్ర చేసేవారైనా సరే మనం ట్రైన్ ద్వారా వెళుతున్నప్పుడు, అంటే ఫ్లైట్ ద్వారా వెళ్ళినప్పుడు కొంతవరకే మనం తీసుకెళ్ళగలుగుతాం. ట్రైన్ ద్వారా అయితే మాత్రం కొంత లగేజ్ విషయంలో మినహాయింపు ఉంటుంది కాబట్టి అన్నీ తీసుకెళ్ళచ్చు. అలాగే మెడిసిన్స్ కానీ మనకి కావాల్సిన బట్టలు కానీ ఇటువంటివన్నీ కూడా చాలా చక్కగా అన్ని ప్లానింగ్గా సర్దుకోవాలండి. సో ఆ టిప్స్ అన్నీ నేను తర్వాత చెప్తాను. ఇక ఇప్పుడు మేము స్టేషన్కి బయలుదేరుతున్నాం. సికింద్రాబాద్ స్టేషన్కి ఈ train night mid night two థర్టీకి వస్తుంది. చెన్నైలో ఇవ ఈరోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిందండి. అక్కడి నుంచి ప్రయాణికులందరినీ పికప్ చేసుకుంటూ సికింద్రాబాద్కి వచ్చింది. ఇక్కడి నుంచి మళ్ళీ వరంగల్, అలా మొత్తానికి మనకి ప్రయాగ అలహాబాద్ వరకు పెడుతుంది. అక్కడి నుంచి మనం వారణాసిలో ఉండి కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని అలా మొత్తం యాత్ర అంతా సాగుతూ పెడుతుంది. ఇక రైలు ఎక్కిన తర్వాత రైల్లో మాకు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తాను. ఈరోజు డే వన్ అండి, మొదటి రోజు ప్రయాణం మొదలైంది. మరి మీరు చక్కగా ఈ సిరీస్ను ఫాలో అవుతూ ఉండండి. ఎలా యాత్ర చేయాలి, ఎలా సులువుగా చేస్తే బా మనం అన్నీ చూడగలుగుతాం అనేది ఈ వీడియోలో వివరంగా అందిస్తాను.
మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ థర్టీ కల్లా మంచి కాఫీ ఇచ్చేసారండి. ఇప్పుడేమో ఎయిట్ థర్టీ అవుతుంది. టిఫిన్ వచ్చేస్తుంది, వేడి వేడి టిఫిన్. ఫుడ్ విషయంలో నేను అడిగాను, అన్నీ కూడా మంచి కేర్ తీసుకుంటున్నారు. ఫుడ్ బాగుంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒకసారి టేస్ట్ చేయడం కూడా జరిగింది. మేము అనుకోకుండా వారణాసి వెళ్ళాము. ఈ ఈ టూర్స్ వాళ్ళు ఏంటంటే గంగా పుష్కరాలకి తీసుకొచ్చారు. అప్పుడు అనుకోకుండా అక్కడ మేము లంచ్ చేసాము. చాలా బాగుందండి. సాంబారు, పప్పు, కూర అలా వేడివేడిగా పెట్టారు. ఇప్పుడు మనకు చూడండి, వీళ్ళు టిఫిన్ తీసుకొస్తారు. ఈ టిఫిన్ చేసేవారటంటే మద్రాస్ వాళ్ళు వస్తారట. వాళ్ళు కుక్ చేస్తారట టిఫిన్ అంతా. లంచ్కి వచ్చేటప్పటికేమో తణుకు, రాజమండ్రి నుంచి తీసుకొచ్చారట, ఈస్ట్ వెస్ట్ నుంచి మంచి ఫుడ్. <laughs> సో చూద్దాం మళ్ళీ మరి ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అనేది. ఒక్కసారి నేను టిఫిన్స్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇలా వాటర్ బాటిల్స్ అంటే అంతా కూడా మినరల్ వాటర్. ఎవరికి వాళ్ళకి ఈ పది రోజులకి సరిపడా బాటిల్స్ అలా ఇచ్చేస్తారు. అవి మనం మనకు కావాల్సినట్టు మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం తిరిగి హైదరాబాద్ చేరే వరకు ఇలా మొత్తం వాటర్ అంతా ఇస్తారు. మా ప్లేట్స్ రెడీగా ఉన్నాయండి. ఇక టిఫిన్ వస్తుంది. మరి ఏం టిఫిన్ ఏంటనేది నేను మీకు కూడా చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్ చూద్దామండి. ఫస్ట్ స్వీట్, మంచి స్వీట్. ఇలా బాగుంది కదా వేడి వేడిగా, ఇలాగా ఏదో ఇంటికంటే గుడి పదిలో అన్నట్టు. బోండా నాది, బోండా. ఓకే, ప్రస్తుతం స్వీటు బోండా వచ్చిందండి. నెక్స్ట్ రెండు ఇడ్లీ వేడి వేడిగా. టిఫిన్ వరకు చెప్పాను కదా, మద్రాస్ వారు ఉంటారట అండి, వాళ్ళు టిఫిన్స్ బాగా చేస్తారని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేస్తారట. ఇక ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అంటే రైస్ తణుకు రాజమండ్రి నుంచి వచ్చారట. నాకు రాత్రి చెప్పారు, పూతరేకులు కూడా వచ్చేయటండి. మొత్తం ఎంతమంది జర్నీ చేస్తున్నారో అంతమందికి కూడా మంచి పూతరేకులు వంటి స్వీట్స్ తెప్పించారు. అలాగే రాజమండ్రి నుంచి పచ్చళ్ళటండి, వెల్లుల్లిపాయ లేకుండా మంచి మంచి ఊరగాయలు వచ్చాయట. సో అవన్నీ కూడా మనం భోజనంలో చూద్దాం.
నోరైతే ఊరిచ్చేస్తున్నారు. మరి రుచి ఎలా ఉంది అనేది నేను తిని చెప్తాను. ఇడ్లీ బోండా అన్నాక సాంబార్ ఉండాలి కదండి. ఇదిగో వచ్చేస్తుంది వేడి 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 సాంబార్. ఇంకా ఇడ్లీలో సాంబార్ వేడి వేడిగా ఉన్నాయండి, భలే హాయిగా.
ఇక సాంబార్ చట్నీస్ రావా? చట్నీ ఉంది.
మగపెళ్లి వారికి మర్యాద చేస్తున్నట్టు చేస్తున్నారట, బాగుంది. చట్నీ ఏంటమ్మా, పల్లీయా?
పల్లి.
ఓకే. డే వన్ అండి. మేము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి సికింద్రాబాద్లో బయలుదేరింది కదా. ఇప్పుడే సిర్పూర్ కాగజ్ నగర్ వెళ్తున్నాం, దగ్గరలో ఉన్నాం. ఇంకా అది దాటితే మనం ఇంకా మహారాష్ట్ర బోర్డర్లోకి వెళ్ళిపోతాము, అంటే నాగ్పూర్, బలార్షా అట్లా అనమాట. ఈ టిఫిన్ వచ్చి వాళ్ళు తీసుకొచ్చారు మనకి. ఈ టూర్లో భాగంగా ఏంటంటే మార్నింగ్ వేడి వేడి బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం లంచ్, సాయంత్రం మళ్ళీ మనకి డిన్నర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఒకసారి నేను చూసి టేస్ట్ చూసి మీకు చెప్తాను. ఇడ్లీ అయితే మెత్తగా దూదిల్లా చాలా బాగుందండి, మంచిగా ఉంది. టేస్ట్ చూద్దాం. బాగుంది, సాంబార్ బాగుంది, పల్లీ చట్నీ కూడా బాగుంది. స్వీట్ కూడా తిని చెప్తాను. రవ కేసరి ఎప్పట్లానే బాగుంది. బజ్జీ మాత్రం మెత్తగా చక్కగా ఉందండి. రుచి చూద్దాం ఎలా ఉందో. అంటే ఇలాంటి రైలు జర్నీ చేసినప్పుడు మనకు సాధారణంగా ఆకలి కూడా ఎక్కువగా ఉంటుంది, ఖాళీగా ఉంటాం కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, టైం టు టైం తినాలనిపిస్తూ ఉంటుంది. వాటర్ కూడా వాళ్ళు ఇస్తారనుకోండి. అయితే ఈ వీళ్ళు ఇలా వేడివేడిగా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి హాయిగా చక్కగా తినేసి మంచిగా కాఫీ తాగి రెస్ట్ తీసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే బాగుందండి. మళ్ళీ నేను లంచ్ కూడా మీకు చూపిస్తాను. మహాలయ పక్ష మోక్ష క్షేత్ర యాత్ర అన్నారు కదండి. అంటే మనం ఈ మహాలయ పక్షాలు ఈ పదిహేను రోజుల్లో పితృదేవతల్ని తలుచుకుని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ యాత్ర వారి అంటే ఈ యాత్ర ఆపరేట్ చేసేవారి ఉద్దేశం కూడా అదే. ఈ మహాలయ పక్షాల్లో మన పెద్దవారిని తలుచుకుంటూ మనము ఈ తీర్థయాత్రలు చేయాలని ఈ టూర్లు పెట్టారు. అయితే మరి ఇలాంటి ఈ టూర్లో వచ్చినప్పుడు ఇలాంటి చేయాలి పూజా కార్యక్రమం అనుకునే వారి కోసం వాళ్ళే ఇచ్చారండి. సారీ, డొనేట్ కాదు, వాళ్ళే గిఫ్ట్ కింద ఇచ్చారు. మనకి ఇవి అవసరం అవుతాయి కదా, పంచపాత్ర ఉత్తరని ఒక పళ్ళెము ఈ సంచులు పెట్టించారు. ఆ తర్వాత ఏంటంటే కాంప్లిమెంటరీగా ఇవన్నీ కూడా చరిత్ర ఎరుగని మహాపాపం. ఇది ఎవరు రాశారంటే చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారి బుక్ అండి, మనకి కాంప్లిమెంటరీగా ఇచ్చారు.
మేడం ఇది ఒకటి.
ఓకే, Thank you. ఇవండి మొత్తం అందరికీ కూడా వాళ్ళు సప్లై చేస్తారు మొత్తం. ఇది నాకు ఇచ్చారు. ఇప్పుడు మగవారు పూజ చేస్తారు కాబట్టి మేము కూడా అన్ని కార్యక్రమాలు అనుకున్నాం కదా, మాకు ఇవన్నీ ఇచ్చారు. భోజనాలు వచ్చేస్తాయండి. ఇది ఏంటి, ఏదో పప్పు కూర కదా.
రెడీ చేద్దాం.
సో ఒక ఫ్రైలా వచ్చిందండి. ఇంకొకటేమో మనకి కూర, గుత్తొంకాయ కూర. చూడ్డానికి చాలా బాగుందండి, మంచి ఆకలిస్తాం. నేను తిని రుచి ఎలా ఉందో చెప్తా. గుత్తొంకాయ కూర మనకి ఒక ఫ్రై లాంటిది ఇచ్చారండి. వేడి వేడి రైస్ పొగలు కక్కుతుందండి మంచిగా.
ఏముంటాయండి డిష్?
సార్, పప్పు, సాంబార్, రసం.
పప్పు, సాంబారు, రసం, కర్రీ, రెండు కర్రీస్,
రెండు కర్రీస్, పప్పు, సాంబారు, రసం కూడా ఉందిటండి.
అప్పలము అప్పలము
మళ్ళీ మనకి పెరుగు కూడా ఉంటుంది.
అప్పడం.
ఆ తర్వాత ఏమో వాళ్ళ స్పెషల్ పచ్చళ్ళు లేవా, తెచ్చిపెట్టేయండి.
గోంగూర పచ్చడి.
ఆంధ్రమాత గోంగూర పచ్చడి కూడా ఉందండి. చూసారు కదా, అన్నం పొగలు కక్కుతూ అబ్బా రైల్లో ఇలా తినడం హ్యాపీ కదా, ఎంత బాగుందో. పప్పు టమాటా పప్ప, ఓకే చాలు. చూసారు కదండి, టమాటా పప్పు ఒక ఫ్రై వచ్చింది మనకి, గుత్తొంకాయ కూర, వేడి వేడి అన్నం. ఇంకా ఆంధ్రమాత గోంగూర పచ్చడి రావాలి. టమాటా పప్పు బాగుందండి, మంచిగా ఉంది. అంటే మన ఇంటి భోజనం లాగా కమ్మగా రుచిగా ఉంది చక్కగా, ఏదో మెస్ భోజనంలా కాకుండా. ఇది బెండకాయ, శనగపప్పు, కొబ్బరి వేశారు. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వంకాయ కూర కూడా రుచి చూద్దాం. వంకాయ కూర తినకపోతే ఎలా? బాగుందండి. మొదటి రోజు పొద్దున్నేమో వేడివేడిగా ఇడ్లీ, మైసూర్ బజ్జీ, సేమియా ఉప్మా, ఒక స్వీట్ తోటి చక్కటి భోజనం. తర్వాత మళ్ళీ మధ్యలో సూప్ కూడా ఇచ్చారు, వేడి వేడి సూప్. మార్నింగ్ ఏమో మంచి కాఫీ, ఇప్పుడేమో లంచ్. చాలా బాగుంది. అప్పడం ఏమో అమ్మా, అప్పడంతో భోజనం. గోంగూర పచ్చడా దా దా వేసుకో.
గోంగూర పచ్చడి. సార్.
ఇక ఈ రైలుకు సంబంధించిన ప్రత్యేకతలు అంటే నేను చూసినంత వరకు మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నానంటే, భారత్ గౌరవ్ సౌత్ స్టార్ రైలు ఇది బాగానే ఉంది ఆలోచన. ఒక యాత్ర కోసం ప్రత్యేకించి రైలు ఇవ్వడం అనేది చాలా బాగుంది. అంటే ఎవరికి కావాల్సిన వీలుగా వారు బుక్ చేసుకున్నారు. అయితే ఒక్కొక్క కోచ్కి ఒక మేనేజర్ని ఇచ్చారు. వాళ్ళ నెంబర్ కూడా మనకి ఇస్తారండి. మనకి ఏదైనా అవసరం అయితే వాళ్ళు చూసుకుంటారు. నేను చాలా డౌట్స్ వాళ్ళు అడిగాను. ఈ మేనేజర్ ఏంటంటే మనం దిగిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, మనం ఏ బస్ ఎక్కాలి, మనం మనకు రూమ్స్ అలాట్ చేయటం, ఇవన్నీ కూడా అతనే చూసుకుంటారు. అలాగే ట్రైన్ మొత్తానికి ఒక లేడీ డాక్టర్ ఉన్నారు, మనకి ఏదైనా కావాలన్నా కూడా చూసుకోవడానికి. ఇక ఫుడ్ విషయానికి వస్తే పొద్దున్నుంచి కూడా నేను అన్నీ మొత్తం మీకు రికార్డ్ చేసి చూపించాను కదా, బాగున్నాయండి. మార్నింగ్ టిఫిన్ నుంచి మొదలు పెడితే మళ్ళీ టిఫిన్కి లంచ్కి మధ్యలో టమాటా సూప్ ఇచ్చారు, బాగుంది. ఆ తర్వాత మధ్యాహ్నం మళ్ళీ స్నాక్స్ లాగా మనకి ఇలా మూంగ్ దాల్ ప్యాకెట్, తర్వాత మంచి వేడివేడిగా టీ ఇచ్చారు. మనం రైల్లో కొనుక్కునే టీలా కాదు, మంచి టీ అండి, చాలా బాగుంది. ఇక నైట్ ఎలాగో మనకి డిన్నర్ టిఫిన్ ఇస్తారట. సో ఇది డే వన్ ప్రయాణం, అంటే ఈ మొదటి రోజు ప్రయాణంలో నేను అబ్జర్వ్ చేసింది. అలాగే ఎప్పటికప్పుడు అంటే రెండు పూటలా కూడా క్లీన్ చేస్తున్నారు, చక్కగా తుడిచి తడిబట్ట అది వేస్తున్నారు, బాగుంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఏమనిపించిందంటే, మనం మామూలుగా యాత్రలకు వెళ్ళినప్పుడు వేరే వేరే రైల్లో బుక్ చేస్తారు, వేరే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు, మనం కంఫర్ట్ ఫీల్ కాలేం. కానీ ఇది ప్రత్యేకించి మేము వెడుతున్న యాత్రికులకి సంబంధించిన రైలు వలన ఏంటంటే ఏదో హాయిగా ఉంది, మన ఇంట్లో ఉన్నట్టుగా రిలాక్స్డ్గా ఉంది. ఇంకా తర్వాత మా విఆర్ వీళ్ళందరూ వచ్చారని చెప్పాను కదండి. మిగతా వాళ్ళ ఫీలింగ్స్ కూడా నేను రేపు ఫ్రీ టైం చూసుకుని, అంటే థర్డ్ ఏసీ, సెకండ్ ఏసీ, ఆ తర్వాత స్లీపర్ క్లాస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటాను. అంటే నా వరకు అంటే ఇవన్నీ బాగున్నాయి, మరి వాళ్ళకు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి కదా. మొత్తం మీద చూస్తే చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఇలాంటి లాంగ్ జర్నీలో ఉంటూ ఉంటాయి, కానీ బాగుందండి ఇప్పటి వరకు అయితే ఈ రోజు జరిగింది. ఇంకా సాయంత్రం అవుతుంది, నాగపూర్ అన్నీ దాటేసాము ఆల్మోస్ట్. ఇంకా రేపు మార్నింగ్కి చేరుకుంటామండి. ఫస్ట్ అలహాబాద్ చేరుకుంటాము. అక్కడ ప్రయాగలో మనకి స్నానం అయిన తర్వాత అక్కడ శక్తిపీఠం అన్నీ చూపించిన తర్వాత ఈవినింగ్కి వారణాసి పెడతారట. రేపు విశేషాలు రేపు వీడియోలో ఇస్తాను. Thank you అండి.